అందరికీ నమస్తే అండి. వైసీపీ నాయకులు ఎంత నీచానికి దిగజారిపోయారంటే చివరికి కర్నూలు బస్సు ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారండి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి భజన, మరొక పక్క ప్రభుత్వం పైన విమర్శలు, రకరకాల విమర్శలు చేసుకుంటూ వచ్చారు మెల్లిగా. ఇప్పుడు డా డైవర్ట్ చేస్తున్నారన్నమాట. ఆ ఏదైతే ఆ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో ఆ ఫుటేజ్లో ఒక ఇద్దరు, ఆయన పేరు ఏదో శివ, తర్వాత ఇంకొకటి ఎర్రస్వామి ఏదో ఉంది, వాళ్ళిద్దరూ తాగి చేసిన హంగామా ఏదైతే ఉందో బయట బైక్ నడపడం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ ఫుటేజ్ని చూపిస్తూ కల్తీ మద్యం వల్ల ఈ బస్సు ప్రమాదం జరిగిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి వెంకటరెడ్డి అని చెప్పేసి అని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి ఆడేం మాట్లాడుతున్నావు వినిపిస్తా చూడండి.
కర్నూలు జిల్లాలో బస్సు తగలబడి ఇరవై మంది సజీవ దహనం అవటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మద్యమే కారణమా? ఎస్, ఖచ్చితంగా అవుననేటటువంటిది పోలీసుల విచారణలో బయటకు వస్తున్నటువంటి సంఘటనలు.
అబ్బా
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ లక్షకు పైగా బెల్ట్ షాపులు, లేదా వేలాదిగా వైన్ షాపులు టైమింగ్ తో సంబంధం లేకుండా అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవార్లు నడుపుతున్నటువంటి వైన్ షాపులో మద్యం తాగినటువంటి ఇద్దరు యువకులు హైవే ఎక్కి డివైడర్ ను గుద్ది ఏదైతే ఒక వ్యక్తి స్పాట్ లో చనిపోయాడు, ఆ బైక్ రోడ్డు మీద పడింది, ఇంకో వ్యక్తి ఏమో అక్కడి నుంచి స్వల్ప గాయాలతో పరారయ్యాడు. సో ఆ రోడ్డు మీద ఉన్నటువంటి బైక్ ను ఏదైతే వేమూరి కావేరీ ట్రావెల్స్ కి సంబంధించినటువంటి ఏదైతే ఆ బస్సు గుద్దటం, ఆ బైక్ ని ఆ బైక్ బస్సు కిందకి వెళ్ళటం, అగ్నికి ఆహుతి అవటం, ఇరవై మంది సజీవ దహనం అవటం నిజంగా కూడా చాలా విషాదకరమైనటువంటి సంఘటన. ఈ రోజు ఏ బ్రాండ్లు అమ్ముతున్నారో, ఏ మద్యం అమ్ముతున్నారో తెలియదు. మొలకల చెరువు బ్రాండా లేదంటే ఇబ్రహీంపట్నం బ్రాండా, ఏ బ్రాండో తెలియదు, టైమింగ్ తో సంబంధం లేదు. ఈ మద్యానికి ఇరవై మంది మద్యానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు బలయ్యారు. ఏ
అసలు మీరు మనుషుల పశువులు నాకు అర్థం కావట్లేదు కొన్ని కొన్ని సందర్భాల్లోనే. నిజంగా చెప్తున్నాను నేను, మీదైతే మనిషి జన్మ అయితే కాదు. ఒకవేళ నిజంగా బెల్ట్ షాపులకి బెల్ట్ షాపులు రాష్ట్రంలో విచ్చలవిడిగా పెట్టేసి టైమింగ్ లేకుండా అమ్ముతుంటే మీరేం పీకుతున్నారు, మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నా. మీరు వెళ్ళి ఇదిగో ఇది బెల్ట్ షాప్, ఇది టైం ఎంత అయింది, ఈ టైం వరకు అమ్ముతున్నారని చెప్పేసి అని చూపించవచ్చు కదా. ఒరే ఎవడైనా ఆ బస్సు ప్రమాదం పైన రాజకీయం చేయాలని చెప్పి అనుకుంటాడా? మీకు ఇలాంటి నీచమైన ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తారో నాకు అర్థం కాదు. ఒక పక్కన సాక్షి టీవీ వాడు, ఆ యాంకర్లు కావచ్చు, లేదంటే అందులో పనిచేసే వ్యక్తులు కావచ్చు, ఆ చనిపోయిన వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని వేధించాడు, మీరు ఎలా మాట్లాడండి, మీరు ఎలా మాట్లాడండి అని చెప్పేసి అని. ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డికి భజన, ఇదే బస్సు ప్రమాదం గురించి సాక్షిలో మాట్లాడిపిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఎలివేషన్ ఇచ్చుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కోటి రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చేసాడు, ప్రభుత్వ సహాయం చేసింది కోటి రూపాయలు, చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షలు ఇచ్చారు. ఏ ప్రమాదంలో ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు? రాష్ట్రంలో జరిగే ప్రతి రోడ్డు ప్రమాదానికి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చుకుంటూ వెళ్ళాడా? అరే ప్రమాదం జరిగింది, అందులో ప్రయాణించే వ్యక్తులందరికీ ఇన్సూరెన్స్ ఉందని చెప్పేసి అని ఆ వేమూరి కా ట్రావెల్స్కి సంబంధించిన వ్యక్తులు చెప్తున్నారు.
సరే, ఆర్థిక సహాయం అనేది ప్రభుత్వం చెయ్యాలి, మృతుల కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉండాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి భజన దేనికని అడుగుతున్నా, దానికి భజన. ఇప్పుడు మెల్లిగా ఇప్పుడు డైవర్ట్ చేసే ప్రయత్నం కల్తీ మద్యం అని చెప్పేసి. మీరు వెళ్ళి పోరాటాలు చేయండి, చూపించండి ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు చూపించండి. ఇదిగో పలానా టైం ఇక్కడ అమ్ముతున్నారు, ఇదిగో కల్తీ మద్యం, ఇదిగో బెల్ట్ షాపు, ప్రభుత్వం ఏం చేస్తుంది మీరు నిరూపించవచ్చు కదా. పోనీ అదే కర్నూలులో పోనీ సంఘటన అక్కడే జరిగింది కాబట్టి అదే కర్నూలులో వెళ్ళి మీరు నిరూపించండి. ఎందుకు అపభయకోర్లు మీడియా మీడియా ముందుకు వచ్చేసి మళ్ళీ లేనిపోని ఆరోపణలు చేసేసి అసలు కారణాలు ఏంటో పోలీసులు క్లియర్గా చెప్తున్నారు. చూసారా మీరు నిన్న ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారో? మళ్ళీ ఆ దరిద్రాలంతా మళ్ళీ ఇక్కడ చెప్పుకోవడం దేనికిలే. ఏదో ఒకటి తాగాడు, తాగి అడుగు ఆ టైంలో ఎందుకు దొరికిందని మళ్ళీ క్వశ్చన్లు, మళ్ళీ మూడు గంటల ప్రాంతంలో మందు ఎక్కడ దొరికిందంటే మూడు గంటలకే కొన్నాడని చెప్పేసి ఆధారాలు ఎక్కడున్నాయి? రాత్రి కొని ఉండొచ్చు కదా, తెల్లవారు తాగుతూ ఉండొచ్చు ఏమో తెలీదు, తాగే వాళ్ళు తాగుతారు కొంతమంది. ఆ చిన్న చిన్న లాజిక్లు కూడా ఇలా ఆ మాత్రం తెలియదా మీకు? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? అంటే ఏదో రకంగా వాళ్ళ చావుల్ని కూడా రాజకీయంగా ఇక్కడ వాడేసి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురదచల్లాలి. రోడ్డు ప్రమాదాలు ఎవడు కూడా ఊహించడండి ఎలా జరుగుద్దని చెప్పేసి అని. ఇలాగ చనిపోయారు, చనిపోయిన కుటుంబాల పైన చనిపోయిన వ్యక్తులపైన సానుభూతి లేదు వాళ్ళకి. వీళ్ళు దాన్ని కూడా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారంటే నిజంగా మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, మీరైతే మనుషులుగా పుట్టాల్సిన వాళ్ళు అయితే కాదు. కొన్ని కొన్ని అంశాల్లో టచ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీకే చెప్తున్నామ్మా, మీరు మాట్లాడితే ప్రతిదాన్ని శవరాజకీయాలు చేయడం అనేది తగదు. అది కొన్ని సందర్భాల్లో మాట్లాడతారు, ఎందుకు మాట్లాడతారో తలాతోక లేకుండా మాట్లాడతారు. కాస్త మీ నాయకులకి మీరైనా చెప్పండి, మీరైనా ఆదేశాలు ఇవ్వండి, లేదంటే మీ ఆదేశాల ప్రకారం జరుగుతుంది ఏంటో అర్థం కావట్లే. ఇది రాజకీయాలు చేయాల్సిన టైం కాదు. మిగిలిన సందర్భాల్లో ఎలాగ సత్తాం మనం, కొట్టుకు సత్తా ఉంటాం. ఇలాంటి ఇష్యూలు జరిగినప్పుడు, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మనం దాన్ని రాజకీయంగా ఎలా వాడుకోవాలి అని చూడకూడదు. మరి అంత నీచమైన బుద్ధి మీకు ఎక్కడి నుంచి వచ్చిందో మాకు అర్థం కావట్లే. అసలు బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా వాడతాడండి దీన్ని రాజకీయానికి? పోలీసు విచారణ తేలుద్దండి ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్పుకొచ్చారు కదా. ముందు ఏమని ప్రచారం చేశారు? ఆ బైక్ని బస్సే గుద్దింది అన్నారు. తర్వాత ఏం తేలింది? బైక్ని బస్సు గుద్దలేదు, అంతకుముందే వాళ్ళు పడిపోయారు, పడిపోయినలో ఒకరు అప్పటికప్పుడే చనిపోయారు, ఇంకొకరు గాయాలు గాయాలయ్యాయి ఇంకొకరికి. ఆ తర్వాత బస్సుని ఆ బైక్ని లాగే క్రమంలో ఒక ఆర్టీసీ బస్సు తప్పుకుందంట, తప్పించాడు డ్రైవరు. దాని వెనకాతల ఈ బస్సు వస్తుంది, తప్పించలేదు, ఈడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. సో వస్తున్న కథనాలు ఇది ఇదిలాగే జరిగిందని చెప్పి నేను చెప్పట్లా.
అసలు వాస్తవాలు ఏం జరిగినాయో తెలుసుకోవాలి ఫస్ట్. ఒకవేళ నిజంగా మద్యం మత్తులోనే జరిగిందా, లేదంటే అంతకుముందు ఏదైనా ఇంకొక ఇంకొక యాక్సిడెంట్ జరిగిందా, ఆ బైక్ని ఏదైనా వాహనం గుద్దిందా, జరుగుతుంది. జరిగిన జరిగే ఆ విచారణ జరిగేంత వరకు చూడండి, బయటికి ఏమొచ్చుతో తెలుసుద్ది. కాబట్టి వీడి కల్తీ మద్యం అని చెప్పేసి పోలీసు విచారణలో తేలుతున్నట్టు అనుమానాలు వస్తున్నాయి, సమాచారం వస్తుంది. ఎవడిచ్చేస్తున్నా నీకు సమాచారం? ఈ దిక్కుమాల మాటలు మానకపోతే మీకు వచ్చే వచ్చే ఎన్నికలు ఆ పదకొండు కూడా రావు. కొన్ని కొన్ని అంశాలని మనం టచ్ చేయకపోవడం మంచిది, ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో. జనాలు ఏమనుకుంటారు, సెలసరా సెలరగా అనుకోరా? నేను సాక్షిలో ఒకటి ఒక వీడియో చూసా, అక్కడికి వెళ్ళి కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి భజన చేపిస్తున్నాడు. ఆ రోడ్డు ప్రమాదం జరిగిన సంఘటన దగ్గరికి వెళ్ళి ఆ బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు దగ్గర నించోబెట్టి, పైగా ఏమని పెడతారంటే మాట్లాడితే నేను కూడా టీడీపీ అభిమాని అని చెప్పేసి ఆడి చేత చెప్పించి అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి భజన. శవరాజకీయాలకు పెట్టింది పేరైపోయింది. మీరు రాష్ట్రంలో ఉన్నంతసేపు రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది, అదొక దరిద్రం, అదొక శని కింద పెట్టేశారు మీకు. మాకు మీరంతా కూడా దరిద్రులా దాపరించేశారు. రాజకీయాలు చేయండి, శవరాజకీయాలు చేయకండి. కొన్ని సందర్భాల్లో మాట్లాడండి. కల్తీ మద్యం గురించి మాట్లాడతారా, ప్రూవ్ చేయండి వెళ్ళి ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి, ఎక్కడెక్కడ కల్తీ మద్యం అమ్ముతున్నారని చెప్పేసి అని. నువ్వు హైదరాబాద్లో కూర్చొని అప్పాపాయకూరలు చెప్పమాక వెళ్ళు. ఏ రాష్ట్రంలో వైసీపీ నాయకులు లేరా, కార్యకర్తలు లేరా? మరి మీ సాక్షి ఉంది కదా, పంపించవచ్చు కదా బెల్ట్ షాపుల దగ్గరికి, షూట్ చేయమని చెప్పండి వెళ్ళి. ఆ బెల్ట్ షాపులు ఎక్కడైతే అమ్ముతున్నారో ఇదిగో ఒక ఫోటోను ఒక వీడియోని తీసి పలానా ప్రాంతంలో అమ్ముతున్నా చూపించి, ఎన్ని చూపించారు ఇప్పటి వరకు మీరు బెల్ట్ షాపులు? అలాగా ఎన్ని షాపులు బయట పెట్టారు? పోనీ కల్తీ మద్యం అన్నారు కదా, ఎన్ని బాటిల్ పట్టుకున్నారు, ఎక్కడ పట్టుకున్నారు? అదేం లేదు, ఊరికే నోటికొచ్చింది వాగెత్త అయిపోయా. మనం అక్కడ కూర్చోవాలి చక్కగా ఒక వీడియో చేసేయాలి, ప్రభుత్వం పైన విమర్శలు చేసేయాలి, తర్వాత వాళ్ళే కడుక్కుంటారు అనే ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే మరీ ఇంత మెతకతనం పనిచేయడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో, ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో ఒక అత్యంత దారుణమైన సంఘటన, బాధాకరమైన సంఘటన, ఆ సంఘటనను కూడా వాళ్ళు రాజకీయంగా వాడుతున్నారంటే మీరు ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి. ఇంకొకసారి ఇలాంటి రోడ్డు ప్రమాదాలపైన రాజకీయం చేయకూడదు ఎవడో కూడా. ఆ కుటుంబాలు బాధపడతాయని బాధ లేదు వాళ్ళకి. ఇరవై మందో ఇరవై రెండు మందో చనిపోయారని బాధ అస్సలు లేదు వాళ్ళకి. ఇరవై రెండు మంది చనిపోయారని బాధ లేదు. చనిపోయిన ప్రమా ప్రమాదాన్ని తీసుకొచ్చి వాళ్ళ చావుల్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ముడేసేసి కల్తీ మద్యం వల్ల జరిగిందని చెప్పేసి మాట్లాడుతున్నారంటే నిజంగా మీది మనిషి మనిషి జన్మ అయితే కాదు. మేము వీళ్ళపైన కేసులు కట్టి కేసులు కడతారా లేదంటే చట్టపరంగా ఏమైనా చర్యలు తీసుకుంటారో తెలియదు, కానీ వీళ్ళనైతే సింపుల్గా వదిలేయకూడదు అనేది నా ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క రిక్వెస్ట్, ఇలాంటి సందర్భాల్లో అయినా సరే ఇలా తప్పుడు ప్రచారం చేసే వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలండి. ఇవాళ ఇదైంది, రేపు పొద్దున ఎక్కడో ఒకటి ఇంకో సంఘటన ఏదైనా జరిగినప్పుడు కూడా వాళ్ళు ఈసారి ఇది డై ఇది ప్రభుత్వం పైన విమర్శ చేయడానికి కొద్ది టైం తీసుకున్నారు. మీరు వదిలేశారంటే నెక్స్ట్ టైం ఆ టైం కూడా తీసుకోరు. ప్రమాదం జరగగానే వాళ్ళకి ఒక రకమైన సునకానందం అన్నమాట. మన ప్రభుత్వాన్ని విమర్శించడానికి మనకు ఒకటి దొరికిందిరా అని చెప్పేసి ముందుకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడతారు వాళ్ళు, డైవర్ట్ చేయడానికి. నిన్న మొన్నటిదాకా ఒక ప్రచారం, ఇవాళ కొత్త ప్రచారం, మొన్న ఒక కొత్త ప్రచారం, మళ్ళీ ఇవాళ కాపు నాయకుల చేత ప్రెస్ మీట్లు పెట్టించి మాట్లాడిపిస్తున్నారు మాట్లాడిపిస్తున్నారు కందుకూరు సంఘటన ఉద్దేశించి కాపు కాపు నాయకుల చేత కొంతమంది వ్యక్తులను తీసుకొచ్చి వాళ్ళ చేత మాట్లాడిపిస్తున్నారు. మళ్ళీ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిపిస్తున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలండి. వీటినన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.